దాన్ని కాంట్రవర్సీ చేయాలని ప్లాన్ చేసి కాంట్రవర్సీ చేసిన వాళ్ళ గురించి మీరు ఎందుకు దానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ముగ్గురు ఫ్రెండ్స్ గుర్చొని మాట్లాడుకుంటే క్యాజువల్గా జరుగు అంటే మీకు వినపడాల పక్కన మధ్యలో ఉన్న ఫ్రెండ్ ఫ్రెండ్ని వెనక పక్కకి దాన్ని ఎందుకు అంత తర్వాత వాళ్ళిద్దరు హైఫై కొడుకున్నారు ఆ వీడియోలో వీడియో అంటే బేసిక్ గా డేటా ఉన్న వాళ్ళందరూ వీడియో చూసుకోవచ్చు మన డేటా లాస్ట్ ఒక థర్టీ ఎంపీ మిగిలిపోయింది

కానీ కాంట్రవర్సీ చేయాలని ప్లాన్ చేసి కాంట్రవర్సీ చేసిన వాళ్ళ గురించి మీరు ఎందుకు దానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ముగ్గురు ఫ్రెండ్స్ క్యాజువల్ మాట్లాడుకుంటు క్యాజువల్గా జరుగు అంటే మీకు వినపడలే పక్కన మధ్యలో ఉన్న ఫ్రెండ్ ఊరిని వెనక్కి చూసాడు కూడా పక్కన దాన్ని ఎందుకు అంత తర్వాత వాళ్ళిద్దరు హైఫై కొడుకున్నారు ఆ వీడియోలో ఇవే ముందు వీడియో అంటే బేసిక్గా డేటా ఉన్న వాళ్ళందరూ వీడియో చూసుకోవచ్చు మన డేటా లాస్ట్ ఒక థర్టీ ఎంపీ మిగిలిపోయింది